September ఒకటి రెండు వేల పదమూడవ సంవత్సరంలో పెళ్లి చేసుకున్నటువంటి మేము పన్నెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని పుష్కరం పూర్తి చేసుకుంటున్న సందర్భంలో నువ్వు నాకు నచ్చావు సినిమాలోని ఆకాశం దిగి వచ్చి నా గొంతులో మా ఆవిడ కోసం, మా శ్రీమతి కోసం, మా ఇద్దరి కోసం. చెంపలో విరబూసే అమ్మాయి సిగ్గుదొంతరులు, ఆ సొంపులకు ఎరవేసే అబ్బాయి చూపు తొందరలు, ఏ వరాలు ఈ జవరాలై జతపడు సమయంలో వానవిల్లే వధువుగా మారి ఒదిగిన వేడుకలు, తన సరసన విరిసిన సిరిసిరి సొగసుల కులుకుల కలువకు కానుకగా ఎద సొరసున సొగసిన అలజడి అలలి తాకగా.